హాయ్ ఫ్రెండ్స్, చిక్కుడుకాయలంట ఇవి ఇక్కడివి. ఇవి చాలా మెత్తగా ఉన్నాయి. చిక్కుడుకాయ కూరకు కావలసినవి మెజర్మెంట్ గ్లాస్తో ఒక గ్లాస్ ఆయిల్ కుక్కర్ పెట్టుకొని ఆయిల్ కాగింది. ఇదిగోండి, సరిపడా ఉల్లిగడ్డలు, సరిపడా టమాటాలు, ఉప్పు తగినంత, పసుపు తగినంత, ఇందులో ఎల్లిపాయ కారం అయితే వేసుకోవాలి. ఆ తర్వాత ఆయిల్లో మగ్గిన తర్వాత ఇలా చిక్కుడుకాయలు వేసుకోవాలి. కట్ చేసుకున్న చిక్కుడుకాయలు ఇదిగోండి, కొన్ని నీళ్ళు ఇలా పోసేసుకుంటే సరిపోతుంది. ఉప్పు కారం మనకు సరిపడా. ఇదిగోండి, కొత్తిమీర ఇలా చల్లుకోవాలి. చిక్కుడుకాయ టమాటా కర్రీ ఇలా చేసుకోండి.